జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశి ఫలితాలు అంటే మన యొక్క రాశులు పన్నెండు రాశులు ఉన్నాయి కదండి, వాటి యొక్క ఫలితాలు ఈ డిసెంబర్ మాసం అని చెప్పంటే రెండవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుందో చూడబోతున్నాము. అయితే ఇంతవరకు మా ఛానల్లో ఓన్లీ నేను ఉగాది పండక్కి మాత్రమే నేను చెప్పానండి. కానీ ఇక ప్రతి మాసము యొక్క మాసం అని చెప్పంటే అందులోనే వార వార ఫలితాలు కూడా వస్తాయి. మీ జీవితంలో జరుగుతున్నది ఏమిటి అని చెప్పని చూసుకోవచ్చు. నేను చెప్పే ఈ పంచాంగంలో మీ జీవితంలో జరుగుతుందా లేదా అని కూడా మీరు తెలుసుకోవచ్చు. అయితే మీకు మీ యొక్క అంటే మీ యొక్క కుండలి వేసి మేము పంచాంగం చూస్తాము. ఎవరైతే పూర్తిగా మీకు ఆ మీ జీవితంలో ఎలా జరగబోతుంది, ఇంతకుముందు ఆ భవిష్యత్తులో ఏముంటది, తర్వాత పూర్వకాలం ఏముందో, మీ యొక్క జీవిత చక్రంలో ఎలా ఉందో చూడాలని చెప్పంటే మా యొక్క వాట్సాప్ నెంబరు దీనిపైన స్క్రీన్ పైన ఇస్తాను. దీనికి మీరు వాట్సాప్ మీ టైమింగు, తర్వాత మీరు అంటే పుట్టిన సమయము, తర్వాత ఆ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ మీరు పంపించండి. పంపిస్తే మీకు నేను మధ్యాహ్న టైంలో చూసి దాన్ని మీకు రిప్లై పెడతాము. దానికి కాల్స్ కానీ అది కానీ చేసినా కానీ మేము లిఫ్ట్ చేయము. కానీ ఉచిత పంచాంగమే కాబట్టి మేము ఉచితంగానే మీకు చెప్తాం. కాబట్టి ఇది మీరు వినియోగించుకోండి. మా యొక్క భక్తి టెన్ టీవీ ప్రేక్షకులందరికీ మా యొక్క మనవి. అయితే ఈ యొక్క మాసం అని చెప్పంటే డిసెంబర్ మాసంలో ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పని తెలుసుకున్నట్టయితే వృశ్చిక ధనురాశులలో రవి ఉన్నాడు. తర్వాత కర్కాటకలో కుజుడు, వృశ్చికంలో బుధుడు, వృషభంలో గురువు ఉన్నాడు. ధనుర్లో మకర కుంభాదులలో శుక్రుడు ఉన్నాడు. అయితే కుంభంలో శని, మీనంలో రాహు, కన్యలో కేతువు ఉన్నాడు. కాబట్టి ఈ రాశి అని చెప్పంటే ఈ పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుంది చూసుకుందాము. తర్వాత ప్రతి వారం ఇందులో రాశి ఉంటుంది. తర్వాత ప్రతి వారం ఎలా జరగబోతుంది అని చెప్పని కూడా ఉంటుంది. అంటే ఒక వారం మీకు చెడు జరిగినా ఇంకొక వారము శుభాలే జరుగుతాయి అని చెప్పని ఉంటది. కాబట్టి నేను చెప్తాను. ముందుగా మనం తీసుకున్నట్టయితే మేషరాశి. ఈ మేషరాశి వారికి మొదటి వారంలో వ్యాధి అని చెప్పంటే వ్యాధులు కానీ, మనస్తాపం కానీ, తర్వాత ధన నష్టము, విశేష భయము, తర్వాత బంధుమిత్రులతో విరోధము అనేది కలుగుతుంది. తర్వాత రెండో వారం తీసుకున్నట్టయితే ధనలాభము, సంతోషము, తర్వాత గౌరవము, సర్వత్ర శుభములు అనేవి కలుగుతాయి. తర్వాత ధర్మ కార్యములు మీరు చేస్తూ ఉంటారు. తర్వాత ఇంకెవరికి దానాదులు కూడా చేస్తూ ఉంటారు. తర్వాత మూడో వారం చూసుకున్నట్టయితే సుఖము, తర్వాత కార్యసిద్ధి, ఆరోగ్యము, ధనలాభము, సంతాన ప్రాప్తి కలుగుతుంది. తర్వాత నాలుగో వారం చూసుకున్నట్టయితే కొద్దిగా కష్టంతో కూడుకున్న పనులైతే ఉంటాయి. ఈ కార్యంలో అపజయము, తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇది నాలుగో వారంలో మేషరాశి వారు. తర్వాత ధన నష్టము, నేత్రబాధ, తర్వాత శత్రుభయం కూడా కలుగుతూ ఉంటుంది.
వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మొదటి వారంలో చూసుకున్నట్టయితే సంపద, ఇష్ట కార్యసిద్ధి అని చెప్పంటే మీరు ఇష్టంతో తలపెట్టిన ఏదైతే ఉందో పనులు అవి సఫలమవుతాయి. తర్వాత నూతన వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. తర్వాత రెండవ వారంలో తీసుకున్నట్టయితే అస్థిర బుద్ధి, తర్వాత భయము కలుగుతుంది అని చెప్పంటే మీ యొక్క బుద్ధి అనేది జిగ్జాగ్గా ఉంటూ ఉంటుంది. తర్వాత ఉద్యోగంలో కష్టాలు ఉంటాయి. తర్వాత ధనంలో ధన నష్టము ఉంటుంది. తర్వాత అపకీర్తి, ఆపదలు కలుగుతూ ఉంటాయి. ఇది తర్వాత మూడో వారం తీసుకున్నట్టయితే విచారము, అనేక కష్టములు, పాపకార్యములు, వృత్తిలోని చిక్కులు, అన్నింటా వ్యతిరేకము అని చెప్పని వస్తుంది మీకు. తర్వాత నాలుగో వారం తీసుకున్నట్టయితే పశు లాభము అని చెప్పండి, మీకు ఏదైతే వ్యాపారం వృత్తి ఏదైతే చేస్తుందో అందులో లాభం అనేది వస్తూ ఉంటుంది. తర్వాత భోజనం సౌఖ్యము, తర్వాత నూతన వస్త్ర ప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. తర్వాత ఈ రాశి వారు చూసుకోవచ్చు. మిథున రాశి. ఈ వారంలో తీసుకున్నట్టయితే మొదటి వారంలో తీసుకున్నట్టయితే మీకు ఉత్సాహము, తర్వాత ఏమిటని చెప్పంటే యజ్ఞకార్య అని చెప్పంటే ఒక ఉత్సాహం అని చెప్పంటే వ్యాధియు, తర్వాత దుఃఖము, తర్వాత కార్యములో విఘ్నం అనేది కలుగుతుంది. ఇది మొదటి వారంలో ఎవరికైతే అని చెప్పంటే మిథున రాశి వారికి. అయితే రెండో వారం తీసుకున్నట్టయితే ప్రయాణములు, శుభకార్యములు వలన ధన వ్యయం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకోటి రెండో వారం చూసుకున్నట్టయితే ప్రయాణాలు, శుభకార్యాలు, శుభకార్యాల వలన ధన వ్యయం అనేది కలుగుతుంది. తర్వాత పశు నష్టము తర్వాత కలుగుతూ ఉంటుంది. పశు నష్టం అని చెప్పడం మాకు పశు పశు నష్టం లేదు కదండి అని చెప్పంటే ఏదైనా మీ ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. మూడవ వారంలో చూసుకున్నట్టయితే ఉద్యోగ విఘ్నము అని చెప్పంటే ఉద్యోగం అనేది చాలా కష్టంగా ఉంటుంది. తర్వాత అశాంతి, రోగము, భయము, తర్వాత పాపకార్యాలు చేయుటకు మీరు ముందుకు వస్తారు. తర్వాత నాలుగో వారంలో శరీర బలము, సంతోషము, తర్వాత భోజన సౌఖ్యము, కష్టములను తొలగుతాయి. నాలుగో వారంలో తొలగుతాయి. కాబట్టి ఇది చూసుకొని దీని ద్వారా మీ యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. నేను ఈ దేవుణ్ణి ప్రార్థించని చెప్పట్లేదు, ఇష్ట దేవుడు మీకు ఎవరైతే ఉన్నారో ఆ దేవుణ్ణి ప్రార్థించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశికి చూసుకున్నట్టయితే మొదటి వారంలో చూసుకున్నట్టయితే బంధుమిత్రులతోటి, కుటుంబములతోటి కలహాలు ఉంటాయి. మీ బంధువులు మిత్రులతోటి కలహాలు అనేటివి ఉంటాయి. దుష్టుల వలన బాధము అంటే బాధలు అంతా కలుగుతూ ఉంది. తర్వాత రెండో వారం తీసుకున్నట్టయితే మంత్రసిద్ధి, కీర్తి, తేజము, అన్నింటా జయము, సుఖము ఇవి కలుగుతాయి. తర్వాత మూడో వారం తీసుకున్నట్టయితే యజ్ఞ కార్యములు చెదుట అని చెప్పంటే అవి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీరు కార్యములు అవి భంగం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత బంధుమిత్ర ప్రజా విధ విరోధము, బంధుమిత్రులతోటి కూడా తర్వాత మీ పక్కన ఉన్న వారితోటి కూడా విరోధం అనేది జరుగుతుంది. తర్వాత నాలుగో వారం తీసుకున్నట్టయితే ధన ధాన్య నష్టము అంటే మీకు ఏదైతే ధనము ధాన్యము వస్తుందో దానివల్ల మీకు నష్టం అనేది జరుగుతుంది. తర్వాత <clears throat> వృధా ప్రయాణాలు అని చెప్పంటే మీకు అవసరం లేకున్నా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కార్య విఘ్నములు అని చెప్పంటే మీరు చేసే కార్యం ఏదైతే ఉందో భంగం అనేది కలుగుతుంది, చూసుకోండి. మీకు యొక్క ఈ యొక్క రాశి వారు మీరు వెంకటేశ్వర స్వామిని పూజించినట్టయితే చాలా విశేషమైన మీకు ఫలితం అనేది. సింహరాశి సింహరాశి చూసుకున్నట్టయితే ఈ డిసెంబర్ మాసంలో ఏమిటండి అని చెప్పంటే వారికి ఒకటో వారం అని చెప్పంటే అనారోగ్యము, దేశ సంచారము, తర్వాత రోగబాధ, బంధు విరోధము, ధన నష్టము కలుగుతూ ఉంటుంది. తర్వాత రెండో వారం తీసుకున్నట్టయితే మీకు బంధుమిత్రులతో దూషించుట, బంధుమిత్రులందరినీ దూషిస్తూ ఉంటారు, ధన ధాన్య నష్టం అనేది జరుగుతుంది. తర్వాత వృధా సంచారం అనేది కలుగుతుంది. తర్వాత మూడో వారం తీసుకున్నట్టయితే వ్యాధి బాధినం అంటే మీకు ఏదైతే ఉన్నారో కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఒక రకమైన వ్యాధులు అనేవి కలుగుతూ ఉంటాయి. తర్వాత దూర ప్రయాణాలు అని చెప్పంటే మనోవిచారము, ధన నష్టము, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇది మూడో వారంలో జరుగుతుంది. నాలుగో వారంలో ఏమి జరుగుతుందండి అని చెప్పంటే మనస్తాపము, క్రూరమైన జంతువుల వలన భయము, తర్వాత యజ్ఞ కార్యము చెదుట, ఏదైతే కార్యాలు చేస్తారో అవి చెడిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత ప్రయాణం, తరచు ప్రయాణాలు అనేవి చేస్తూ ఉంటారు. కన్యారాశి కన్యారాశి చూసుకున్నట్టయితే మొదటి వారంలో మీకు ఆనందం కలుగుతుంది. తర్వాత మానసిక సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. అంటే ప్రయాణంలో కొన్ని ఆటంకాలు కలిగిన నూతన చాలా బాగానే ఉంటుంది. తర్వాత ధనప్రాప్తి కూడా కలుగుతుంది. నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. తర్వాత లాభము, జయం అనేది జరుగుతుంది. తర్వాత రెండో వారం తీసుకున్నట్టయితే స్త్రీ సౌఖ్యము, ధనలాభము, తర్వాత అంటే కరాచాలం అని చెప్పంటే మీ బంధువులు, మిత్రులతో అందరితోటి మీరు చాలా సంతోషంగా జీవిస్తారు. తర్వాత మూడో వారం తీసుకున్నట్టయితే మనశ్శాంతి, ధనాభివృద్ధి, బంధుమిత్రుల సంగమం అని చెప్పని నూతన గృహ నిర్మాణ యోగం కూడా మీకు ఉంటుంది. తర్వాత స్త్రీ సౌఖ్యం కూడా కలుగుతుంది. తర్వాత నాలుగో వ్యా నాలుగో వారం తీసుకున్నట్టయితే వ్యాధిగ్రస్తులు అవుతారు. తర్వాత కృషి వల్ల స్వల్ప లాభము వస్తుంది. తర్వాత వృధా సంచారం కూడా నాలుగో వారంలో జరుగుతుంది. తులారాశి ఈ తులారాశి వారు మొదటి వారంలో తీసుకున్నట్టయితే ప్రయాణము, దుఃఖము, తర్వాత శరీర పీడ కలుగుతుంది అని చెప్పంటే చాలా బాధాకరంగానే ఉంటుంది. తర్వాత రెండో వారం తీసుకున్నట్టయితే ధైర్యము, తర్వాత చోరుల వలన, అగ్ని వలన భయం అనేది మీకు ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత చాలా కోపం వస్తుంది, హద్దు మీరి ప్రవర్తిస్తూ ఉంటారు. తర్వాత మూడో వారం తీసుకున్నట్టయితే దాని వలన అని చెప్పంటే అశాంతి, కోపము, కార్యములోని అపజయం, ఏదైనా కార్యక్రమం చేయాలంటే దానిలో అపజయం అనేది ఎదురవుతుంది. తర్వాత మనోవిచారణ, తర్వాత నీచ స్త్రీల వల్ల మీరు ఏది ఆపదలు ఎదుర్కొ ఎదుర్కొంటారు. తర్వాత నాలుగవటి చూసుకుంటే ఈ నాలుగో వారం చూసుకున్నట్టయితే సర్వత్రా శుభములు అనేది జరుగుతాయి అని చెప్పంటే ఒక వారం మీరు ఓపిక పెట్టి ఉంటే నాలుగో వారంలో మీకు శుభాలు అనేవి జరుగుతాయి. తర్వాత శత్రునాశము ఉంటుంది. తర్వాత గోదానము, భూదానము, భూములు కొనుగోలు చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే మొదటి వారం తీసుకున్నట్టయితే వారంలో అంటే ఆపదలు ఎక్కువగా వస్తాయి. తర్వాత శరీర బలహీనత అనేది ఉంటుంది. తర్వాత శత్రుత్వం అని చెప్పంటే స్థాన చలనము, శత్రుత్వం అనేది కూడా మీకు పెరుగుతూ ఉంటుంది. తర్వాత రెండో వారము తీసుకున్నట్టయితే శరీర బలము, తర్వాత రాజకీయ వ్యవహారాలలో జయము కలుగుతూ ఉంటుంది. తర్వాత అంటే తేజము, ఇష్టకార్య సిద్ధి నొందుతుంది. అంటే మీరు ఏ విధంగా ఏదైతే ఉన్నారో ఇష్టంగా చేస్తున్నారో అది ఇష్టంగానే మీకు జరుగుతుంది. తర్వాత మూడో వారం తీసుకున్నట్టయితే ప్రయాణాలు, తర్వాత భయము, శరీర పీడ, తర్వాత అనేక కష్టాలు కలుగుతాయి. తర్వాత నాలుగో వారం తీసుకున్నట్టయితే సంతానము, తర్వాత విరోధము అని చెప్పంటే మీ యొక్క కుమారులు కానీ కుమార్తె కానీ ఉంటే వారితోటి విరోధం అనేది ఏర్పడుతుంది. తర్వాత అకాల భోజనం అనేది కలుగుతుంది. ధనుస్సు రాశి ఎందుకంటే ధనుస్సు రాశి వారికి ఈ మొదటి వారంలో చూసుకున్నట్టయితే దేశ సంచారము, తర్వాత రుణ బాధ, తర్వాత స్థాన చలనము, కార్యంలో భగ్నం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత రెండో వారము తీసుకున్నట్టయితే బంధుమిత్రులతోటి విరోధము ఏర్పడుతుంది. తర్వాత అంటే దాదాపు అని చెప్పంటే విరోధమైన తర్వాత చోరులతోటి భయము, తర్వాత అగ్ని వలన భయము కలుగుతుంది. తర్వాత మూడో వారం తీసుకున్నట్టయితే సూక్ష్మ బుద్ధి, కార్యసిద్ధి, స్త్రీ సౌఖ్యము, స్వగ్రామము వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత నివాస సౌఖ్యం అనేది కలుగుతుంది. అంటే మూడో వారం రెండు వారాలు మీకు బాగా లేకున్నా కానీ మూడో వారము మీకు సౌఖ్యంగానే ఉంటుంది. తర్వాత ఆరోగ్యము చక్కగా ఉంటుంది, ఆరోగ్యం చాలా సహకరిస్తూ ఉంటుంది. తర్వాత నాలుగో వారం చూసుకున్నట్టయితే చంచల బుద్ధి అనేది కలుగుతుంది. స్త్రీల వలన కలహాలు అనేది కలుగుతూ ఉంటుంది. అంటే మీ భార్య కావచ్చు, ఇతరత్ర బయటి స్త్రీల వల్ల కానీ మీకు భయం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత కార్యంలో మీరు చేసే ఏదైతే కార్యం ఉందో దానిలో విఘ్నములు అనేటివి కలుగుతుంటాయి. తర్వాత వ్యాధి ప్రయాణం కలుగుతుంది. అంటే నాలుగో వారంలో ఇలా జరుగుతూ ఉంటుంది. మకర రాశి మకర రాశి వారికి చూసుకున్నట్టయితే ఈ డిసెంబర్ మాసంలో ఒకటో వారం తీసుకున్నట్టయితే ఇందులోని ఆపదలు, సదా విచారము, తర్వాత అశుభ వర్తమానములు, తర్వాత కుటుంబ కలహాలు కలుగుతూ ఉంటాయి. చెప్పంటే తరచుగా మీ ఇంట్లో గొడవలు అనేది జరుగుతూ ఉంటాయి. తర్వాత రెండో వారం తీసుకున్నట్టయితే సంపద, కుటుంబ సౌఖ్యము, ఉద్యోగము, అభివృద్ధి అనేది జరుగుతుంది. అని చెప్పంటే ఒక వారం మీకు బాగా లేకున్నా కానీ ఇంకొక వారంలో చాలా సౌఖ్యంగానే ఉంటుంది. మూడో వారం తీసుకున్నట్టయితే ప్రయాణములు, దుఃఖములు, వృధా కలహాలు కలుగుతాయి. తర్వాత పాపకార్యములు, తర్వాత సర్వజనులతోటి మీకు గొడవలు అనేటివి జరుగుతూ ఉంటుంది, అంటే విరోధం పెరుగుతూ ఉంటుంది. తర్వాత నాలుగో వారం తీసుకున్నట్టయితే మీకు గౌరవము, తర్వాత అన్నింట జయం అనేది కలుగుతుంది. అంటే నాలుగో వారంలో మీకు చాలా చక్కగానే ఉందని చెప్పుకోవచ్చు. తర్వాత ప్రజలతోటి కూడా చాలా చక్కగా ఉంటారు. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అని చెప్పంటే ఈ డిసెంబర్ అంటే మార్గశిర మాసంలో మీకు మొదటి వారం తీసుకున్నట్టయితే ఆనందము, నూతన వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. అంటే వస్త్రాలు ప్రాప్తిస్తాయి. తర్వాత ధనలాభము, తర్వాత గౌరవము, తర్వాత పరోపకార్యాలు అని చెప్పంటే మీరు ఇతరులకు మేలు అనేది చేస్తూ ఉంటారు. తర్వాత రెండో వారం తీసుకున్నట్టయితే ప్రయాణాలు, తర్వాత ఆపద అన్న వల్ల ధన వ్యయం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత బుద్ధి చంచల్యం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత మూడో వారం తీసుకున్నట్టయితే ఈ మూడో వారంలో రోగము, అస్థిర బుద్ధి, తర్వాత భయము, తర్వాత కీర్తి హాని, బంధుమిత్రులతోటి విరోధము కలుగుతూ ఉంటుంది. నాలుగో వారము తీసుకున్నట్టయితే అపకీర్తి, మనస్తాపము, తర్వాత సోదరులతోటి కలహాలు అని చెప్పని అనేక కష్టాలు అనేది వస్తూ ఉంటాయి. కాబట్టి నేను ఇది ముందుగానే మీకు వివరించాను. కుంభరాశి ఒక మాసం అని చెప్పంటే కొద్దిగా కష్టం ఉన్నా కానీ, అంటే కొద్దిగా మీకు తేజంగా ఉన్నా కానీ కొద్దిగా కష్టంగానే ఉంటుంది ఈ మాసము. మీరు దీన్ని బట్టి మీరు ఎలా ప్రవర్తించాలో మీరు మీ ఆలోచనలో మార్పు చేసుకోవాలి. మీనరాశి, మీనరాశి వారికి ఈ మార్గశిర మాసం అని చెప్పంటే డిసెంబర్ మాసంలో మొదటి వారం తీసుకుందాము. మొదటి వారం తీసుకున్నట్టయితే మీకు ఏమి జరుగుతుంది అని చెప్పంటే విచారము, భోజన సౌఖ్యము అని చెప్పంటే విచారము కలుగుతుంది. తర్వాత భోజన సౌఖ్యము, తర్వాత రోగము, పాపకార్యము ఇవన్నీ మీకు కలుగుతూ ఉంటాయి. తర్వాత రెండో వారము తీసుకుందాము. రెండో వారంలో బంధు విరోధము, మిత్రులు అని చెప్పంటే బంధువులతోటి విరోధము, మిత్రులతోటి విరోధము, తర్వాత మీ కుటుంబ సభ్యులు ఏదైతే ఉన్నారో అందరితోటి విరోధము కలుగుతుంది. తర్వాత ఉద్యోగాలు ఏదైతే ఉన్నారో మీరు ఉద్యోగాలు చేసేవారైతే అక్కడ కూడా మీకు కలహాలు అనేది జరుగుతూ ఉంటాయి. తర్వాత మూడో వారం అయితే మీకు సదా మన అంటే విచారం అని చెప్పంటే గౌరవహాని, మనోవిచారము, తర్వాత అకాల భోజనం చేస్తూ ఉంటారు. సమయానికి మీరు ఆహారం తినకుండా అనారోగ్యం పాలవుతూ ఉంటారు. తర్వాత నాలుగో వారం తీసుకున్నట్టయితే కుటుంబ కలహాలు, తర్వాత దేశ సంచారము, రోగము, అనేక కష్టాలు వస్తూ ఉంటాయి. దానివల్ల మీకు ధన నష్టం అనేది కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పన్నెండు రాశుల వారు ఈ యొక్క నా యొక్క పంచాంగం అనుసరించి మీ జీవితంలో జరుగుతుందా లేదా చూసి కింది కామెంట్లలో పెట్టండి. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు పంపించండి. ఇది మీరు చూసి మీ మిత్రులకు అందరికీ పంపండి. శ్రీమాత్రే నమః.